రైతన్నలకు నమస్తే. నా పేరు గోనె సతీష్. మాది ప్రకృతి వ్యవసాయ క్షేత్రం శివలింగపురం. నేను కోడిగుడ్డు నిమ్మకాయ రసం ద్రావణం తయారు చేస్తున్నాను. దీనికి గాను పన్నెండు కోడిగుడ్లు మనకు అవసరం ఉంటుంది. దీనిని పన్నెండు కోడిగుడ్లను ఇలాంటి డబ్బా ఏదైనా సరే దానిలో వేసుకోవాలి. అట్లా పగులకుండా కోడిగుడ్లను దాంట్లో వేసుకున్న తర్వాత నిమ్మకాయ ద్రావణం ఆ పన్నెండు కోడిగుడ్లు మునిగేంత వరకు ఆ నిమ్మకాయ ద్రావణాన్ని దాంట్లో గింజలు రాకుండా వడబోసుకోవాలి. ఇలా పోసుకున్న దాన్ని ఎనిమిది నుండి పది రోజుల వరకు ఉంచినట్లయితే అది కోడిగుడ్డు నిమ్మకాయ ద్రావణం తయారవుతుంది. దీనికి పూత రావడానికి, పూత ఆగడానికి, చెట్టు యొక్క పచ్చదనానికి పనిచేస్తున్నది.